రైట్, భారత సంతతికి చెందినటువంటి వ్యక్తి, ప్రస్తుతం న్యూయార్క్ నగర మేయర్ అభ్యర్థిగా ఉన్నటువంటి జోహ్రాన్ మమ్దానీని ఎందుకు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా విమర్శిస్తున్నారు? వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి వైరం ఏంటి? ఈ విషయాలపైన ఇవాళ డిబేట్లో మాట్లాడదాము. ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు అందే సత్యం గారు, ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు. నమస్కారం అండి సత్యం గారు.
నమస్తే అండి.
సత్యం గారు, ట్రంప్ ఎందుకు మమ్దానీని టార్గెట్ చేసి ఎక్కువగా ఫోకస్డ్ గా ఆయననే ఏదో చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయనను అరెస్ట్ చేయాలనేటువంటి బెదిరింపులు కావచ్చు, ఆయన డిపోర్ట్ చేయాలని చేస్తాను అని బెదిరించడం కావచ్చు, ఎందుకంటారు ఈ రకంగా వాళ్ళిద్దరి మధ్య ఏంటి వైరం?
మూడు రకాలండి. ఒకటి, ట్రంప్ వరల్డ్ వైడ్గా కానీ విత్ ఇన్ the America కానీ హై హ్యాండెడ్ బిహేవియర్ మనం చూస్తూ ఉన్నాం. The character himself is like that. కాబట్టి ఆ విధంగా మొదటి కారణం అది. ఎవరినైనా ఇతర దేశాలను ఇప్పుడు టారిఫ్ల దగ్గర బెదిరించడం, అమెరికాలో కూడా విత్ ఇన్ the నేషన్లో అనేక రకాలైనటువంటి బెదిరింపులకు దిగుతున్నాడు. ఆ తర్వాత వెనక్కు దక్కుతాడు. అదే ఆయన character number 1. Number 2, New York Democratic పార్టీకి కంచుకోట. గతంలో ఇప్పుడు కానీ దరిదాపు 23% ఓట్లు డెమోక్రటిక్ అభ్యర్థికి ఎక్కువ వస్తున్నాయి రిపబ్లికన్ అభ్యర్థిగా కన్నా. ట్రంప్ రిపబ్లికన్ కాబట్టి డెమోక్రటిక్ అభ్యర్థిగా న్యూయార్క్ కీ పొజిషన్ ఉన్నటువంటి రాజధాని ఉన్నటువంటి ఇటువంటి పొజిషన్ ఉన్నటువంటి న్యూయార్క్ ఇటువంటి మెజారిటీ రావటం ఇష్టం లేదు. కాబట్టి అదొకటి ద్వేషం డెమోక్రటిక్ పార్టీ మీద. మూడవది, 33 ఏళ్ల మమ్దాని ఒక సోషలిస్టిక్ ప్రోగ్రామ్ని అనౌన్స్ చేశాడు. అందుకే కమ్యూనిస్ట్ పిచ్చోడని కామెంట్ చేశాడు. ఏమిటా సోషలిస్టిక్ అంటే పీపుల్స్ ప్రోగ్రామ్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తానన్నాడు. అమెరికాలో ఎక్కడ మనం ఇది వినం.
కరెక్ట్.
అట్లాగే ఫ్రీ హెల్త్ కేర్ ఇస్తానన్నాడు, ఇది కూడా మనం అమెరికాలో ఎక్కడ వినం. తర్వాత మూడోది, రెంటియర్స్కు ఉచితంగా ఇల్లు నిర్మించిస్తామన్నాడు. ఎందుకంటే ఆ న్యూయార్క్లో 67% మంది ప్రజలు రెంట్కున్న వాళ్ళే ఉన్నారు. ముఖ్యంగా ఆసియా దేశాల నుంచి పోయినటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు న్యూయార్క్లో. కాబట్టి ఈ మూడు ప్రోగ్రామ్స్ అనౌన్స్ చేయడంతో ట్రంప్ బగ్గు అన్నాడు. నువ్వు ఈయన ఎక్కడి నుంచి తెస్తాడు అనేటువంటిది ఒకటి. రెండోది, అసలు అమెరికా దేశంలో ఇటువంటి సోషలిస్టిక్ ప్రోగ్రామ్ అనౌన్స్ చేయటం ఏమిటటువంటి కోపం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ట్రంప్ మమ్దాన్ని ఎక్స్పెల్ చేయాలి అమెరికా నుంచి అని చెప్పేసి అనడం. ఇట్లా ఒక్క మమ్దానే కాదు, ఓన్ పార్టీ ఎలాన్ మస్క్ని కూడా నిన్న మొన్న నిన్ను ఎలా కొడితే దక్షిణాఫ్రికాలో పడతావు నీ సొంత దేశంలో అని చెప్పేసి కూడా తిట్టాడు. కాబట్టి the way of Trump's talk is like that, అట్లుంటుంది. ఎప్పుడు మాట్లాడినా అట్లే ఉంటుంది. కాబట్టి వాళ్ళ మమ్దాని మీద నోరు బారేసుకోవటానికి ఈ 3-4 ప్రధాన కారణాలు. అయితే తర్వాత పాపులర్ ఓట్ తోటి విత్ ఇన్ the democratic ప్రైమరీలో ఎన్నికయ్యాడు.
అవును.
అమెరికా డెమోక్రసీల ఎన్నికల్లో ఒక గొప్ప విషయం ఏమిటంటే పార్టీ అభ్యర్థి కాకుండా పార్టీ అభ్యర్థికి కూడా గెలవాలి, పార్టీ అభ్యర్థికి కూడా గెలవాలి. డెమోక్రటిక్ పార్టీలో ఇవాళ మమ్దాని మీద మరో 9 మంది పోటీ చేశారు, 9 మంది మీద గెలిచాడు. తర్వాత నియరెస్ట్ రైవల్ కుమో మీద దాదాపు ఈయనకు 56% ఓటింగ్ వస్తే ఆయనకు 44% ఓటింగ్ వచ్చింది. కాబట్టి ఒక పాపులర్ ఓటింగ్ తోటి డెమోక్రటిక్ అభ్యర్థి, అందులో డెమోక్రటిక్ కంచుకోట న్యూయార్క్ లో ఇటువంటి పాపులర్ అభ్యర్థి, తర్వాత డెఫినెట్ గా గెలిచే అభ్యర్థి ఇట్లా సోషలిస్ట్ ప్రోగ్రామ్ తోటి ముందుకు రావటం అనేది ట్రంప్ కు కోపం తెప్పించింది. అందువల్ల ఇవాళ ట్రంప్ అలా నోరు బారేసుకుంటున్నాడు. ఈ ప్రోగ్రామ్ మీద ఇవాళ అమెరికా ఒక సెన్సేషన్ క్రియేట్ అయి ఉంది, ప్రింట్ మీడియాలో కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ. ఎందుకంటే దరిదాపు ట్రంపే అన్నాడు కమ్యూనిస్టు రాడికల్ అని, తర్వాత కమ్యూనిస్టు లునాటిక్ అని తిట్టాడు అభ్యర్థిని. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ ట్రంప్ లునాటిక్ అని చెప్పేసి అబ్రివేషన్ వాడి దరిదాపు మమ్దానిని టెర్రరైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దానికి కౌంటర్గా మమ్దాని వెనక్కుపోలేదు. నేను సౌత్ ఏషియనే, నేను భారత మూలాలు ఉన్నటువంటి వ్యక్తిని, అయినా ట్రంప్కు బెదిరేది లేదు. ట్రంప్ నేను అమెరికాకు ద్రోహం చేస్తున్నా, న్యూయార్క్ ప్రజలకు ద్రోహం చేస్తున్నా అంటున్నాడు. అసలు ట్రంప్ అమెరికా మొత్తానికి ద్రోహం చేస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడు మమ్దాని.
అవును.
అమెరికాలో మెజారిటీ ప్రజలు ఇవాళ కష్టాలు పడుతున్నారు, ఈ మెజారిటీ ప్రజల కారకుడు ట్రంప్ విధానాలే. కాబట్టి దరిదాపు కార్మికులు, మధ్యతరగతి ఇటువంటి వాళ్ళందరికీ ద్రోహం చేస్తుంది ట్రంప్ అని చెప్పేసి వాళ్ళ మమ్దాని కౌంటర్ ఇచ్చాడు. తర్వాత మూడో అంశం ఏంటంటే వాళ్ళ ఏషియన్స్ని, ముఖ్యంగా పేద దేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు మా అమెరికాను పేదరికంగా తయారు చేస్తారు, అందుకని మినిమం $1,00,000 ఉండాలి యాన్యువల్ ఇన్కమ్ అని చెప్పేసి ప్రెజర్ చేయటం. తర్వాత అనేక రకాలుగా దేశం నుంచి బహిష్కరించడానికి ప్రయత్నం చేయటం. తర్వాత ఏషియన్ కంట్రీస్ ఇతరులు చదువుతున్నటువంటి యూనివర్సిటీలకు ఇచ్చేటువంటి సబ్సిడీలు తగ్గించడం, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతుంది ట్రంప్. దానికి ఆల్టర్నేటివ్గా ముందుకు వచ్చేవరకల్లా ట్రంప్కి వాళ్ళ చాలా కోపం వస్తుంది. దాంతో వాళ్ళ అమెరికాలో పెద్ద చర్చనీయాంశమైంది న్యూయార్క్ మేయర్గా. తర్వాత మరొక అంశం ఏంటంటే ఇవాళ సాధారణంగా విత్ ఇన్ the party ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ మమ్దాన్ని సపోర్ట్ చేయాలి, కానీ వీళ్ళందరూ ఓడిపోయిన వాళ్ళందరూ మళ్ళీ మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తాం అంటున్నారు.
ఇండిపెండెంట్లకు పోటీ చేసిన అక్కడ ఉన్నటువంటి ఓటింగ్ ప్యాటర్న్ ఖచ్చితంగా జోహ్రాన్ గెలవటం, జోహ్రాన్ మమ్దాని గెలవటం అనేది ప్రెడిక్ట్ చేస్తున్నారు. వీళ్ళందరూ ఒకటైతే తప్ప, లేకపోతే అందరూ పోటీ చేస్తే మళ్ళీ మమ్దానే గెలుస్తారనేటువంటి ఎక్స్పెక్టేషన్స్ మనకు వస్తున్నాయి. కాబట్టి ఇటువంటి చర్చ, ఆ డెమోక్రటిక్ చర్చ ఒక అమెరికన్ ఆర్థిక వ్యవస్థలో అవసరం.
యా.
ఎందుకంటే ఎప్పుడు కూడా విత్ ఇన్ the American చట్టంలోనే చర్చలు జరుగుతున్నాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా 750 మిలిటరీ బేసెస్ ఉన్నాయి. ఈ మిలిటరీ బేసెస్ ద్వారా అన్ని దేశాలని బెదిరించడం, పెద్ద ఒగ్గ తీసుకోవడం, తర్వాత అనేక రకాలైనటువంటి హై హ్యాండెడ్ బిహేవియర్. అందుకే అమెరికా ప్రపంచ పోలీస్ అని మనం పిలుస్తున్నాం. అటువంటి దేశంలో ఇటువంటి చర్చ జరగటం అవసరం. చాలా రోజులైంది ఇటువంటి చర్చ జరక్క. కాబట్టి ఖచ్చితంగా మమ్దాని గెలిస్తే అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. అంటే కామన్ మ్యాన్ కూడా ఎకానమీలో వాళ్ళకు వాళ్ళ వాళ్ళ పార్టిసిపేషన్ పెరిగే అవకాశం ఉంది. మా అవకాశాలు మాకు ఇవ్వమని అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది దరిదాపు క్యాపిటలిస్ట్కి ఇది ఒక స్వర్గం అమెరికా. అటువంటి దేశంలో ఇటువంటి డిమాండ్స్ రావటం అనేది ట్రంప్కి అసలు నచ్చట్లేదు. కాబట్టే ఇవాళ ఇటువంటి పెద్ద చర్చ జరుగుతూ ఉంది.
రైట్, మీరు అన్నట్టుగా ట్రంప్ నేచరే అంతా, ఆయన టెండెన్సీనే అది. ఎవరినైనా కూడా ఎదగనివ్వకుండా తాను మాత్రమే శాసించాలి అనేటువంటి నైజం ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఈ ట్రంప్ చేసినటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో, జోహ్రాన్ని కమ్యూనిస్ట్ లునాటిక్ అని రకరకాలుగా ఆయనని విమర్శించడము, ఈ విమర్శలన్నీ జోహ్రాన్ మమ్దానీకి ఏమైనా మైనస్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయా? లేదు అని అంటే ఆయన ఎవరి కోసం అయితే పోరాడుతున్నారో శ్రామికులకు, కార్మికులకు, ఈ వర్గం యొక్క సపోర్ట్ ఖచ్చితంగా ఆయనకి ఉండి ఆయన గెలుపుకి అదే హెల్ప్ అవుతుందంటారు.
ఇవాళ ఆ మమ్దానికి అన్ని తెలుసు, తెలిసే ఎదురు తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడంటే దరిదాపు న్యూయార్క్ దరిదాపు మన కలకత్తా మురికి నగరం అన్నంత పేరు న్యూయార్క్ ఉంది వాళ్ళ అమెరికాలో. ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ లేవు. తర్వాత హ్యూమన్ లైఫ్ కూడా కష్టం అవుతుంది అనేటువంటిది ఒకటి న్యూయార్క్ మీద ఉన్నటువంటి కంప్లైంట్. రెండోది, మెజారిటీ ప్రజలు ఎఫర్డబుల్గా లేరు, అంటే సౌకర్యవంతంగా జీవించే విధంగా లేరు. ఇది రెండో అంశం. మూడవది, సౌత్ ఏషియన్స్ పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి నగరం న్యూయార్క్. తర్వాత 67% అంతా కూడా ఇవాళ రెంటియర్ క్లాస్ ఉంది. అంటే కిరాయిలకు ఉండేటువంటి ఒక్కొక్క అపార్ట్మెంట్లో ఇద్దరు ముగ్గురు కలిసి ఉంటాం, ఒకటి రెండు ఫ్యామిలీ కలిసి ఉంటాం అనేటువంటిది న్యూయార్క్లో ఉన్నటువంటి సిచ్యువేషన్. వీటన్నిటికీ ఆన్సర్ ఏమిటంటే వీళ్ళందరి సమస్యలు పరిష్కరించాలంటే ఇవాళ మమ్దాని అనౌన్స్ చేసినటువంటి ప్రోగ్రామే. తర్వాత ఇంకోటి కూడా, ట్రంప్ ప్రశ్నిస్తే నువ్వు ఎక్కడ డబ్బులు తెచ్చి నువ్వు అన్న పనులు చేస్తావు అని చెప్పేసి అంటే అన్నది ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ మీద మరొక 2% సెస్ వేసి వసూలు చేసి చేస్తాడు. అంటే ధనికుల మీద పన్ను విధించి ఇటువంటి మధ్యతరగతి పేద వర్గాలకు నేను సర్వీస్ చేస్తాడు, వాళ్ళ కోరికలు తీరుస్తాడు.
యా.
కాబట్టి ఇవాళ జోహ్రాన్ వెనక్కు దక్కట్లే, విధానపరంగా కూడా ఆల్టర్నేటివ్ చెప్పగలుగుతున్నాడు. ఇటువంటి ఇటువంటి మధ్యతరగతి పేద వర్గాలకు, కార్మిక వర్గానికి అమెరికా వ్యాప్తంగా ట్రంప్ ద్రోహం చేస్తున్నారని కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు.